ప్రసన్న వదనం సినిమా అయితే నాకు నిజంగా ఒక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా అయితే చెప్పుకోవచ్చు. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. సుహాస్ అన్న అయితే యాక్టింగ్ అయితే మామూలు యాక్టింగ్ కాదు, నిజంగా ఒక మట్టి నటుడు అని చెప్పి ఎవరో పెద్ద మనిషి అన్నాడు. సో నేను కూడా అదే నమ్ముతున్నా, మట్టి నటుడు అంటే మామూలుగా లేదు సుహాస్ అన్న యాక్టింగ్. నిజంగా అసలు జీవించేశాడని చెప్పుకోవచ్చు. అంటే కార్నర్ సీట్లో కూర్చొని సీన్ సీన్ వస్తున్నప్పుడు అరే నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఏమవుతుంది అని చెప్పి అంత ఎగ్జైట్ అవుతూ చూస్తూ ఉన్నామంటే అంత సస్పెన్స్గా ఉందన్నమాట సినిమా అయితే. నిజంగా హీరోయిన్స్ గురించి వస్తే రాశి సింగ్ గారి యాక్టింగ్ అయితే అమ్మ బాబోయ్, నిజంగా చెప్తున్నా పిచ్చెక్కించేసింది భయ్య. రాశి గారి రోల్ అయితే అసలు ఆమెకి ఇచ్చిన రోల్ ఆమె నిజంగా పర్ఫెక్ట్గా చేసింది. నెక్స్ట్ పాయల్ గారు కూడా యాక్టింగ్ అయితే తిరిగా తీసేసారు ఇద్దరు హీరోయిన్స్తో. లాస్ట్ క్లైమాక్స్ అది ఒకటి ఉంటుంది భయ్య, అసలు నిజంగా క్లైమాక్స్ అయితే పిచ్చెక్కించిపోయింది అనమాట. క్లైమాక్స్ అయితే అంటే మ్యూజిక్ కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, ఆ మ్యూజిక్ ఉంటుంది చూడండి, నిజంగా అసలు భయం భయంతో అట్లా అట్లా చూస్తూ ఉన్నాము నిజంగా కాలభైరవ అన్న మ్యూజిక్ అయితే. నెక్స్ట్ వచ్చేసి డైరెక్టర్ అన్న, డైరెక్టర్ గారు మీరు గ్రేట్. అంటే ఎందుకు చెప్తున్నా అంటే సుకుమార్ గారి స్కూల్ నుంచి వచ్చారు మీరు కూడా, లైక్ విరూపాక్ష అవ్వచ్చు, ఉప్పెన అవ్వచ్చు, దసరా అవ్వచ్చు, ఇలా ఎందరో డైరెక్టర్స్ వచ్చారు సుకుమార్ గారి నుంచి. సో సేమ్ అదే డైరెక్టర్ మన అర్జున్ అన్న కూడా వచ్చిండు, నిజంగా పక్కా ఇట్టు కొట్టేసిండు. నిజంగా చెప్తున్నా ప్రసన్నవదనం అనే సినిమా ఎందుకు చూడాలని చెప్తే బయట ఏమో ఎండలు ఉన్నాయి, సో థియేటర్లో కూర్చొని నిజంగా మీరు మీ అబ్బాయిలు అయితే గర్ల్ ఫ్రెండ్స్తో, అమ్మాయిలు అయితే బాయ్ ఫ్రెండ్స్తో, అలా ఎవరితో ఒకరితో మంచిగా వచ్చి ఏసీలతో కూర్చొని థియేటర్లో మంచిగా ప్రసన్నవదనం సినిమా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు.
క్లైమాక్స్ చిన్న బోరింగ్ అనిపించింది, పెద్ద ఏం లేదు.
స్టోరీ ఎలా అనిపించింది బ్రో?
స్టోరీ నైస్, బాగుంది, చాలా బాగుంది.
సుహాస్ గారి యాక్టింగ్ ఎలా ఉంది బ్రో? ఆ సినిమా చూసింది
బాగుంది,
ప్రతి సినిమా అలాగే కుమ్మాడన్న, చాలా బాగా చేశాడు.
ఎప్పటిలాగే మంచి యాక్టింగ్, బాగుంది.
రాశి సింగ్ గారి యాక్టింగ్ ఎలా ఉంది? హీరోయిన్
ఇద్దరు హీరోయిన్లు బాగా చేశారు.
బాగా చేశారు.
సినిమా చాలా బాగుంది.
నందన కూడా ఒక రోల్ చేసినాడు, బాగుందా బ్రో నందన యాక్టింగ్?
మొత్తం సినిమా మొత్తం బాగుంది అన్న, చాలా బాగుంది.
స్టోరీ
ప్రతి ఒక్కరి క్యారెక్టర్లో బాగా చేశారన్న.
స్టోరీ కొత్తగా ఉంది, స్టోరీ కొత్తగా ఉంది, బాగుంది, చాలా బాగుంది.
అంటే రొటీన్ స్టోరీ లెక్క ఉందా లేకుంటే?
లేదు లేదు, రొటీన్ లేదు, కొత్తగా కొత్తగా తీసాడు.
స్టోరీ బాగానే ఉందన్న, క్లైమాక్స్ కొంచెం రొటీన్గా ఉంది అంతే.
యాక్టింగ్ కూడా చింపేస్తాడు.
prasanna vadanam సినిమా ఎలా ఉంది బ్రో?
అన్న ఇప్పుడే ప్రసన్న వదనం అనే మూవీ చూసి వస్తున్నాం అన్న. నిజంగా హీరో సుహాస్ గారు తీసిన ఏ సినిమాలో అయినా సరే ఏదన్నా ఒక సరైన ఒక సబ్జెక్ట్ కంటెంట్ని తీసుకొని ముందుకు వస్తూ ఉంటారు. ఇంతకుముందు చేసిన అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ కావచ్చు, కలర్ ఫోటో మూవీ కావచ్చు, ఇలాంటి ఎన్నో సినిమాలు ఏంటంటే ప్రతి ఒక్కటి ఏదో ఒక ఏదన్నా ఒక గ్రేట్ మెసేజ్తో ముందుకు వస్తారు. అలాగే ఈ రోజు రిలీజ్ అయిన సినిమాల్లో కూడా ఏంటంటే ఒక one of the great message Prasanna Vadanam movie కూడా ఒక గ్రేట్ మెసేజ్ తీసుకొని మనం ముందుకు వచ్చారన్న. మూవీ ఏంటంటే అన్న ఒక మర్డర్ క్రైమ్ సస్పెన్స్ థ్రిల్లర్స్తోని నిజంగా మూవీ నడుస్తున్నంతసేపు ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అని చెప్పేసి ఇంటెన్షన్ ప్రతి ఒక్క ఆడియన్స్లలో ఒక టెన్షన్ అనేది భయం అనేది కొనసాగుతూ వెళ్ళిపోయింది అన్న. మూవీ అయితే నిజంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా బోరింగ్ అనిపించలేదు. నిజంగా ఈ మూవీ తీసిన డైరెక్టర్ గారికి నిజంగా హ్యాట్సప్ చెప్పుకోవచ్చు. ఏంటంటే ఇంటర్వెల్లో ఉన్న ఇంటెన్షన్ సీన్ కావచ్చు, లాస్ట్ 20 మినిట్స్లో తీసిన లాస్ట్ క్లైమాక్స్ సీన్ కావచ్చు, నిజంగా డైరెక్టర్ అయితే ఇచ్చి పడేసిండు అన్న.
వదనం ఎలా ఉంది బ్రో సినిమా?
జనరల్‌గా చెప్పాలంటే suhas అన్నీ పట్టుకుని మంచి మంచి సినిమాలు పట్టుకుంటాడు. ఎట్లాంటి బేకార్ సినిమా పట్టుకున్నాడు ఏందిరా! ఇట్లుందేంటి సినిమా, నాకేంది అసలు ఏం నచ్చలేదు అనుకున్నాను. కానీ అలా లేదు, మంచిగానే ఉంది. ఎందుకు అంటే why because చెప్తున్నాను చూడు, ఫస్ట్ హాఫ్ మొత్తం మరి ఏంది చిల్లర బుక్ సినిమా, ఎప్పుడుదో ఒక 7, 8 సంవత్సరాల క్రితందేమో ఆడికి రేంజ్ ఉంది కదా, ఇప్పుడు ఆడుతుందని పెట్టారేమో అనుకున్నాను. Whatever end of the day ఏదో పాయింట్ పట్టుకుంటాడు కదా. నాకు ఈ సినిమాలో సినిమా మొత్తం నచ్చిందన్న, కానీ డైరెక్షన్ స్కిల్స్ కొంచెం తగ్గినాయి, కెమెరా వర్షన్ కూడా నచ్చలేదు. కానీ చాలా బాగుంది, చాలా క్రియేటివ్ ఉంది. ఇన్ కేస్ ఎవరైనా సినిమాకి వస్తే మాత్రం ఒక గంట లేట్గా రండి, దాని తర్వాత సినిమా చూడండి, చాలా నచ్చుతుంది. గంట లేట్గా వస్తే నచ్చుతుంది అనమాట. ఆ గంట ఏమీ లేదు రొచ్చ తప్పించి. ఫస్ట్ హాఫ్ ఏం బాగాలేదు, సెకండ్ హాఫ్ చాలా బాగుంది, చాలా క్రియేటివిటీగా ఉంది. suhas పట్టుకున్న సినిమా అయినా ఇది అనుకున్నాను నేను. ఫస్ట్ హాఫ్ నువ్వు రాలేదు కదా, నీకు మంచి పని చేసావు. అట్లనే ఏంటంటే ఫస్ట్ హాఫ్లో ఏంటంటే చాలా నార్మల్ థింగ్స్ అనమాట, ఆల్రెడీ తెలిసిపోయినాయి అవి ఉంటాయి అనమాట. ఇంకేదన్నా ఉంటే బాగుంటుంది అనిపించింది కూడా సినిమాకి, కానీ బాగుంది. సమ్మర్లో ఎండ కొడుతుంది కదా, ఓ 2 గంటలు సేపు పడుకోవడం, సారీ సినిమా చూడడానికి అందరూ రావచ్చు, చూడొచ్చు. prasanna vadanam వెళ్ళేటప్పుడు నిజంగా ప్రతి ఒక్కడికి అనిపిస్తుంది ఇంకొద్దిసేపు ఉంటే బాగుండు అనిపించేలా ఉంది. చాలా ట్విస్టులు ఉన్నాయి దీంట్లో. ఆ పోలీస్ ఆవిడ చాలా బాగా చేసింది. వస్తే 4-5 సింగిల్, సారీ 4-5 క్యారెక్టర్లు బాగా మంచిగానే చేసింది చాలా. ఇంకా చాలా చాలా మంచి మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి. పోలీస్ వాళ్ళ హస్బెండ్ కానీ, ఇంకా అబ్బాయి పేరు ఏం పేరు, నందు కూడా బాగా చేశాడు.
నందు.
చాలా బాగుంది, నాకైతే నచ్చిందండి. మరి మీకు కూడా నచ్చుతుంది రండి.
సినిమా అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. కంటెంట్ బాగుందండి, డిఫరెంట్. అంటే మనకు ఒక గజనీ సినిమా అంటే ఒక మర్చిపోతాం చూసారా, అవి ఏంటంటే అది మర్చిపోతాడు, ఏదో ఒక చిన్న గుర్తు వస్తుంది. ఇది అలా కాదు, మొత్తం ఫేస్లే మర్చిపోతాడు. సో చిన్న మార్క్ అనేది ఐడియా బాగుంది. సో ఒక మర్డర్ మిస్టరీ కోసం సినిమా మొత్తం కూడా చాలా డిఫరెంట్గా చూపించారు. అండ్ suhas ఇంటర్వెల్ తర్వాత నుంచి నట విశ్వరూపం అనమాట. ఎందుకంటే తన యాక్టింగ్ న్యాచురల్గా ఉంటుంది. సో ఇందులో ఏంటంటే ఆ ఇన్వెస్టిగేషన్ వల్ల విలన్స్ ఎవరో తెలుసుకోవడానికి ప్రయత్నం ఎలా ఉంటుంది అనేది చాలా డిఫరెంట్గా చూపించారు. సో నాకైతే మాత్రం అడివి శేషు సినిమా, అంతకుముందు సినిమాలు ఏదైతే ఉన్నాయో ఆ సస్పెన్స్ థ్రిల్లర్స్ ఎలా ఉంటాయో సో ఆ జోనర్ అయితే మాత్రం గుర్తొచ్చింది. సో ఓవరాల్గా అయితే మాత్రం సినిమా చాలా ఇంట్రెస్ట్గా ఉంది. సెకండ్ హాఫ్ నుంచి అయితే ఇంకా ఇంట్రెస్ట్గా ఉంది. సో ఆ మార్క్ అనేది బాగుంది. ఏంటంటే మనిషిని మర్చిపోవడం, చూసినా కూడా ఆ ఫేస్ని మళ్ళీ గుర్తు పెట్టుకోకుండా అలా ఉండడం, అంటే హెయిర్కి ఏదో కలర్ వేసుకోవడం. హలో suhas గారు, నేను ఏదో స్పెట్స్ పెట్టుకున్నా, మీరు సినిమాకి రివ్యూ ఇస్తున్నాను గుర్తుపెట్టుకోండి. సో ఓవరాల్గా సినిమా అయితే బాగుంది.
ఫిలిం చాలా బాగుంది. మేము 11 o'clock షోకి వచ్చినాము. చాలా బాగుంది ఫిలిం. అది మన సస్పెన్స్ థ్రిల్లర్ ఉంది, డైరెక్షన్ బాగుంది, హీరో యాక్టింగ్ బాగుంది, అన్నీ బాగుంది. ఫ్యామిలీ పరంగా అందరూ చూడవచ్చు. ఇప్పుడున్న మూమెంట్కి చాలా కొంచెం సస్పెన్స్ థ్రిల్లర్ డిఫరెంట్ ఉంది.